యోహానుసువార్త
యోహాను సువార్త పదవ అధ్యాయము
పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి
ముప్పై మూడవ వచనం పదవ అధ్యాయము
పదవ అధ్యాయము నలభై రెండవ వచనం వరకు.
నలభై రెండవ వచనం వరకు.
అందుకు యూదులు,
అందుకు యూదులు, నీవు
నీవు మనుష్యుడివై ఉండి
మనుషుడివై ఉండి దేవుడినని
దేవుడునని చెప్పుకొనుచున్నావు గనుక
చెప్పుకొనుచున్నావు గనుక
దేవదూషణ చేసినందుకే
దేవదూషణ చేసినందుకే
నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని
నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని
మంచి క్రియ చేసినందుకు కాదని
మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పి.
ఆయనతో చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములని నేను అంటినని
అందుకే యేసు, మీరు దైవములని నేను అంటినని
మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా?
మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉండలేదా?
లేఖనము నిరర్ధకము కానేరదు కదా?
లేఖనము నిరర్థకము కాదు కదా?
కాదు కదా.
దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో
దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో
వారే దైవములని చెప్పిన యెడల
వారే దైవములని చెప్పిన
నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు
నేను దేవుని కుమారుడని చెప్పినందుకు
తండ్రి ప్రతిష్ఠ చేసి
తండ్రి ప్రతిష్ఠ చేసి
ఈ లోకములోనికి పంపిన వానితో
ఈ లోకములోని పంపిన వారితో
నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా?
నీవు దేవదూషణ
చేయుచున్నావని చెప్పుదురా?
నేను నా తండ్రి క్రియలు చేయని యెడల
నేను నా తండ్రి క్రియలు చేయని యెడల నన్ను నమ్మకుడి.
నన్ను నమ్మకుడి. చేసిన యెడల నన్ను నమ్మకున్నను
చేసిన యెడల నన్ను నమ్మకున్నను
తండ్రి నామ నాయందును
తండ్రి నాయందును
నేను తండ్రి యందును ఉన్నామని
నేను తండ్రి యందును ఉన్నామని
మీరు గ్రహించి తెలుసుకున్నట్లు
మీరు గ్రహించి తెలుసుకున్నట్లు
ఆ క్రియలను నమ్ముడని
ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పారు.
వారితో చెప్పెను. వారు మరలా ఆయనను పట్టుకుని చూచిరి గాని
వారు మరలా ఆయనను పట్టుకుని చూచిరి గాని
ఆయన వారి చేతి నుండి తప్పించుకుని పోయెను.
ఆయన వారి చేతి నుండి తప్పించుకొని పోయెను.
యొర్దాను అద్దరిని
యొర్దాను అద్దరిని
యోహాను మొదట బాప్తిస్మమిచ్చుచున్న స్థలమునకు
యోహాను మొదట
బాప్తిస్మమిచ్చుచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ ఉండెను.
ఆయన తిరిగి వెళ్ళి అక్కడ ఉండెను.
అనేకులు ఆయన యొద్దకు వచ్చి
అనేకులు ఆయన యొద్దకు వచ్చి యోహాను
యోహాను ఏ సూచక క్రియను చేయలేదు గాని
ఏ సూచక క్రియను చేయలేదు గాని
ఈయనను గూర్చి
ఈయనను గూర్చి
యోహాను చెప్పిన సంగతులన్నీయు
యోహాను చెప్పిన సంగతులు సత్యమైనవని.
సత్యమైనవనిరి. అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి.